హాయ్ అందరికీ, ఎంతో టేస్టీగా ఉండే బంగాళదుంపతో మంచి స్నాక్ రెసిపీ ఒకటి నేర్చుకుందామా? దీనికోసం ఉడకబెట్టిన బంగాళదుంపలు 4 దాకా తీసేసుకొని పొట్టు తీసేసుకొని ఇలా గ్రేట్ చేసేసుకోండి. స్టవ్ వెలిగించుకుని బాండిలో 1 టేబుల్ స్పూన్ నూనె, జీలకర్ర, కరివేపాకు, కొద్దిగా పసుపు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. దీంట్లోనే గ్రేట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప పేస్ట్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని బాగా ముద్దలా చేసేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనిద్దాం. చల్లారిపోయినాక చిన్న చిన్న బాల్స్లా చేసుకోండి. అచ్చంగా వడ షేప్లా చేసేసుకొని వీటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. వేరొక మిక్సింగ్ బౌల్లో 1 కప్ దాకా శనగపిండి, సాల్ట్, వాము, ఉప్పు, కారం, కొద్దిగా బేకింగ్ సోడా వేసేసుకొని బజ్జీ పిండి కలుపుకున్నట్టు కలిపేసుకోండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్నాక మనం ఇందాక చేసి పెట్టుకున్న వడ షేప్ లాగా బంగాళదుంపలు దీంతో డిప్ చేసేసుకొని వేడి వేడి కాగుతున్న నూనెలో వేసుకొని అటు ఇటు తిప్పుకొని క్రిస్పీగా ఫ్రై చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.